మంత్రి ఉత్తమ్ కాన్వాయ్ కి ప్రమాదం జరిగింది. హుజూర్ నగర్ నుండి జాన్పహాడ్ కు వెళుతూ ఉండగా ఈ ఘటన జరిగింది. ఒకదాన్నొకటి 6 కార్లు గుద్దుకున్నాయి. గరిడేపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర ఎదుట కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిలబడి ఉండడంతో వారిని చూసి మంత్రి కారు ఆపారు. దీంతో మంత్రి కాన్వాయ్ లో వెనక వేగంగా వస్తున్న 6 కార్లు ఒకేసారి బ్రేక్ వేయడంతో ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. అనంతరం మంత్రి కారు వెళ్లిపోవడంతో పోలీసులు ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. హుజూర్ నగర్ నుండి జాన్పహాడ్ కు వెళుతూ ఉండగా మంత్రి ఉత్తమ్ కాన్వాయ్ కు ప్రమాదం జరిగింది. ఒకదాన్నొకటి 6 కార్లు గుద్దుకున్నాయి. గరిడేపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిలబడి ఉండటంతో వారిని చూసి మంత్రి వెంటనే కారు ఆపారు. దీంతో మంత్రి కాన్వాయ్లో వెనక వేగంగా వస్తున్న 6 కార్లు ఒకేసారి బ్రేక్ వేయడంతో ఒకదానికొకటి ఢీకొన్నాయి. అయితే ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. అనంతరం మంత్రి కారు వెళ్లిపోవడంతో పోలీసులు వచ్చి ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. హుజూర్ నగర్ నుండి జాన్పహాడ్ కు వెళుతూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మంత్రి ఉత్తమ్ కార్ కాన్వాయ్ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇవి. ఒకదాన్నొకటి 6 కార్లు గుద్దుకున్నాయి. గరిడేపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిలబడి ఉండడంతో వారిని చూసి పలకరించేందుకు మంత్రి కారు ఆపారు. దీంతో మంత్రి కాన్వాయ్లో వెనక వేగంగా వస్తున్న 6 కార్లు ఒకేసారి బ్రేక్ వేయడంతో ఒకదానికొకటి ఢీకొన్నాయి. ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు. అనంతరం మంత్రి కారు వెళ్లిపోవడంతో పోలీసులు వచ్చి ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. ఈ విషయానికి సంబంధించిన వివరాలు మరిన్ని రేవన్ అందిస్తారు. రేవన్.
ఈరోజు పాలకీడు మండలం జాన్పాడ్ దర్గా ఉర్సు ఉత్సవాల్లో పాల్గొనేందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కొద్దిసేపు క్రితం హుజూర్నగర్ నుంచి జాన్పాడ్ దర్గాకు బయలుదేరి వెళ్తున్నారు. ఇదే క్రమంలో గరిడేపల్లి మండల కేంద్రంలోకి మీదుగా వెళ్తుండగా గరిడేపల్లి మండల కేంద్రంలో ద్వితీయ శ్రేణి నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు మంత్రి ఉత్తమ్కు అభివాదం చేశారు. ఇదే సమయంలోనే వెంటనే ముఖ్య కార్యకర్తలను చూసినటువంటి మంత్రి ఉత్తమ్ తన వాహనాన్ని వెంటనే నిలిపి వాళ్ళతో పలకరించే ప్రయత్నం చేశారు. ఇదే సందర్భంలో మంత్రి వాహనం ప్రయాణిస్తున్నటువంటి వాహనాన్ని డ్రైవర్ ఒకేసారి ఆపడంతో ఆ కాన్వాయ్ లో ఉన్నటువంటి వెనక కాన్వాయ్ లో ఉన్నటువంటి 6 వాహనాలు ఒకేసారి బ్రేక్ వేయడంతో వరుసగా ఢీకొన్నాయి. దీంతో అంటే ఈ వాహనాలకైతే ప్రమాదాలు జరిగింది కానీ మనుషులకు కానీ ఇటువంటి కానీ ప్రమాదం అయితే జరగలేదు. వెంటనే పోలీసులు మంత్రి ప్రయాణిస్తున్నటువంటి వాహనాన్ని ముందుకు తరలించి మిగిలినటువంటి ట్రాఫిక్ అయితే క్లియర్ చేశారు. ఈ ప్రమాదంలో ఎవరు గాయపడడంతో పోలీసులు అయితే కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సహజంగా విఐపీలు మంత్రుల పర్యటనలో ఇటువంటి సందర్భాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఒకేసారి 6 వాహనాలు వరుసగా వెనక నుంచి ఢీకొట్టడంతో ఈ వాహనాలకి ప్రమాదం అయితే జరిగింది.
రైట్ రేవన్.